Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో అయితే కనుక చాలా ఇంపార్టెంట్ వీడియో, మీలో చాలా మందికి బాగా యూజ్ అవుతుంది. అదేనండి, ఒమన్లో జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, అసలు ఎలాంటి జాబ్స్ ఉంటాయి, అన్నీ కూడా నేను చాలా క్లియర్గా, సింపుల్గా, సెక్టార్ వైజ్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సో చూసేద్దాం, వచ్చేయండి.
మొదటగా మనకి కన్స్ట్రక్షన్ సెక్టార్ అండి. ఒమన్లో కన్స్ట్రక్షన్ సెక్టార్ ఎప్పుడు కూడా వర్క్ జరుగుతూనే ఉంటుంది, నాన్ స్టాప్గా ఉంటుందన్నమాట. రోడ్స్, బిల్డింగ్స్, పోర్ట్స్, ఇండస్ట్రీస్ ఇవన్నీ కడుతూనే ఉంటారు. అందుకే ఇక్కడ మన ఇండియన్స్కి చాలా డిమాండ్ ఉంటుంది. అందులో ముందుగా మేనేజ్మెంట్ రోల్స్కి వచ్చేసరికి ప్రాజెక్ట్ ఇంజనీరు, ప్లానింగ్ ఇంజనీర్, అలాగే ప్రాజెక్ట్ మేనేజర్. ఈ పొజిషన్స్కి కొంచెం గల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఛాన్సెస్ ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇకపోతే టెక్నికల్ జాబ్స్, సైట్ సూపర్వైజర్, అదేనండి ఫోర్మెన్, ఇకపోతే డ్రాఫ్ట్స్మెన్, ల్యాండ్ సర్వేయర్, అలాగే safety officer, Q A Q C inspector, engineers, civil engineer, mechanical engineer, అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీర్ కూడా. ఇక స్కిల్డ్ జాబ్స్, మ్యాషన్, అలాగే carpenter, steel fixer, plumber, electrician, painter, welder, fabricator, scaffolder, helpers, ఈ అన్ని జాబ్స్ కూడా మనకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇకపోతే ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టర్, ఇక్కడ ఈ సెక్టార్లో మనకి కొంచెం శాలరీస్ కూడా ఎక్కువే ఉంటాయండి. ఒమాన్ అంటేనే ఆయిల్ అండ్ గ్యాస్ కదా. ఇక్కడ మంచి టెక్నీషియన్స్కి, ఇంజనీర్స్కి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఇందులో టెక్నీషియన్ లెవెల్ వచ్చేసి మెకానికల్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంట్ టెక్నీషియన్స్, అలాగే process operators, pipe line technicians, fire and safety technicians, drilling crew, వీళ్ళందరూ కూడా టెక్నీషియన్ లెవెల్ కిందకి వస్తారనమాట. సో ఇకపోతే ఇంజనీర్ లెవెల్, ఇందులో petroleum engineer, process engineer, instrumentation engineer, safety engineer. ఇక సపోర్ట్ రోల్స్ వచ్చేసరికి లాజిస్టిక్స్ కోఆర్డినేటర్, డాక్యుమెంట్ కంట్రోలర్, అలాగే పర్మిట్ రిసీవర్, క్యాంప్ బాస్. వీళ్ళందరికీ కూడా ఈయన చెప్పిన అన్ని పొజిషన్స్కి ఆయిల్ అండ్ గ్యాస్లో డిమాండ్ అయితే బాగా ఉంటుంది. అలాగే శాలరీ వైజ్గా కూడా చాలా బాగుంటాయి. ఇకపోతే లాజిస్టిక్స్ అండ్ వేర్ హౌసింగ్, ఇక మనకి ఇక్కడ సోహార్ పోర్ట్ కావచ్చు, సలాలా పోర్ట్ కావచ్చు, దుకుమ్ పోర్ట్, లాజిస్టిక్స్ రేంజ్లో ఒమన్ చాలా స్ట్రాంగ్ అవుతుంది. అంటే చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉందన్నమాట. ఇందులో మనకి ఎలాంటి జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి అంటే warehouse helpers, pickers, packers, store keepers, inventory controllers, అలాగే forklift operators, heavy or light drivers, అలాగే డిస్పాచ్ ఆఫీసర్స్, లాజిస్టిక్స్ కోఆర్డినేటర్స్, ఇన్ని ఉన్నాయండి. ఇందులో ఇది ఫ్యూచర్లో కూడా బాగా పెరుగుతూనే ఉంటుంది. అంటే వీళ్ళకి ఈ vision Oman vision twenty forty పరంగా అన్నీ ఇలా గ్రో అవుతూ ఉన్నాయన్నమాట. సో ఈ లాజిస్టిక్స్లో కూడా గ్రోయింగ్ బాగా ఉంది. ఇకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఇండస్ట్రియల్ సెక్టర్. సోహార్లో ఇండస్ట్రియల్ ఏరియా చాలా పెద్దదండి. ఫ్యాక్టరీస్ కూడా చాలానే ఉన్నాయి. అందులో ఏ జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి అంటే machine operators, product workers, mechanical or electrical technicians, plant operators, maintenance technicians, Q A Q C technicians, factory helpers. ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి అనుకునే వారికి ఈ జాబ్స్ అయితే పర్ఫెక్ట్ అనమాట. ఇకపోతే హాస్పిటాలిటీ సెక్టర్, హోటల్స్, రెస్టారెంట్స్ అన్నిట్లో కూడా ఒమన్లో టూరిజం బాగా పెరుగుతుంది. దానివల్ల హోటల్స్, రెస్టారెంట్స్ బాగా ఎక్కువగా హైర్ చేస్తూ ఉన్నాయన్నమాట. హోటల్ జాబ్స్ వచ్చేసరికి reception, housekeeping, guest relations, bell boy, room attendants. ఇకపోతే ఫుడ్ అండ్ బేవరేజెస్కి వచ్చేసరికి waitress, cooks, kitchen helpers, restaurant supervisors. మన ఇండియన్ సర్వీస్ ఇండస్ట్రీలో మంచి పేరే ఉంది. హోటల్ అండ్ రెస్టారెంట్స్లో ఈ జాబ్స్ అన్నిటికీ కూడా హైర్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగానే జరుగుతూ ఉంది. ఇకపోతే health care sector always in demand అండి. ఎప్పుడు కూడా డిమాండ్ ఉంటుంది. ఒమన్ అని కాదు, ఇండియా అని కాదు, వరల్డ్ వైడ్ ఎక్కడైనా సరే మంచి డిమాండ్ ఎప్పుడు ఉంటుంది అంటే అది హెల్త్ కేర్ సెక్టారే అనమాట. సో ఇందులో ఉండే jobs doctors, all department of డాక్టర్స్కి జాబ్స్ ఎప్పుడు కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అలాగే నర్సు, ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మాసిస్ట్స్, అలాగే radiographers, physiotherapist, hospital admin staff, వీళ్ళందరికీ కూడా ఓపెనింగ్స్ ఉన్నాయి. ఇందులో నర్సింగ్కి చాలా డిమాండ్ ఉంటుంది. ఇకపోతే ఆటోమొబైల్ సెక్టర్, ఒమన్లో కార్ యూసెస్ చాలా ఎక్కువ, అందుకే ఆటో వర్క్షాప్స్ కూడా ఎక్కువే. ఇందులో మనకి ఈ సెక్టర్లో జాబ్స్ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అంటే auto mechanics, auto electricians, auto technicians, denters, painters, service advisors, అలాగే డయాగ్నోస్టిక్ టెక్నీషియన్స్, అలాగే పార్ట్స్ సేల్స్మెన్, వీళ్ళందరికీ కూడా డిమాండ్ ఉంటుంది. ఇకపోతే టూరిజం సెక్టర్, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఒమన్ టూరిజంలో బాగా ఫేమస్ అవుతోంది అనేసి. ఈ మౌంటైన్స్, డెజర్ట్స్, బీచెస్ ఇవన్నీ కూడా నార్మల్లీ ఎలా అయితే ఉన్నాయో అలా వదిలేశారండి, న్యాచురల్గా వదిలేశారు. ఇలా న్యాచురల్గా వదిలేయడం వల్ల ఒమన్ని టూరిస్ట్ని అలా అట్రాక్ట్ చేస్తూ ఉందన్నమాట. టూరిస్టులు కొంచెం ఎక్కువయ్యారు. సో ఈ సెక్టార్లో మనకి tour guides, travel consultants, reservation staff, drivers, Desert camp staff, boat or trekking crew వీళ్ళందరికీ కూడా జాబ్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇకపోతే ఎడ్యుకేషన్ సెక్టర్, ఒమన్లో ఇండియన్ టీచర్స్ చాలామందే ఉన్నారండి. ఇక అందులో జాబ్స్ మనకి ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అంటే kindergarten teachers, primary or secondary teachers, teaching assistants, lecturers, lab assistants, school admin వీళ్ళందరికీ కూడా ఓపెనింగ్స్ బాగానే ఉంటాయి. ఇకపోతే IT sector, IT sector వచ్చేసరికి ఈ సలాలా సోహార్లో అయితే పెద్దగా లేవు. మస్కట్లో మాత్రం ఇప్పుడిప్పుడే కొంచెం గ్రో అవుతున్నాయి. కొన్ని కంపెనీస్ పెట్టారనమాట. ఎక్కువగా వెబ్ డెవలప్మెంట్, డెవాప్స్, పైథాన్ వీటన్నిటికీ కూడా ఓపెనింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ చెక్ చేస్తే కనుక తెలుస్తాయి. ఇక గ్రోయింగ్ అయితే ఉంటుంది.
సో ఇవండి ఒమన్లో ఉండే టాప్ Job Opportunities అనమాట. అన్ని సెక్టార్స్లో కూడా సెక్షన్ వైజ్గా మీ ముందుంచాను. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం కిష్టేజ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒమన్లో వర్క్ లైఫ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. అలాగే సేఫ్టీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీ స్కిల్ కనుక మీరు డెవలప్ చేసుకుంటే డెఫినెట్గా మంచి లైఫ్ని అయితే లీడ్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం అసలు శాలరీ రేంజ్ ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేయాలి, వీటి గురించి తెలుసుకుందాం. తెలుసుకోవాలి అంటే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.